మిత్రులారా, పెద్దలారా, శ్రేయోభిలాషులారా, సంఘ సభ్యులారా, సామాజిక చైతన్యం ఉన్న మంచి మనుషులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. చూస్తూనే ఉన్నారు, రోజు రోజుకి అజ్ఞానం విలయ తాండవం చేస్తూ ఉంది. అసత్యాలు సత్యాలుగా ప్రచారం అవుతూనే ఉన్నాయి. సత్యం సైలెంట్గా నోరు మూసుకొని కూర్చో ఉంది. అనువుగాని సమయమున అదుకున మనరాదన్నట్టుగా విద్యావంతులు, బుద్ధిజీవులు కూడా వాళ్ళ శక్తి మేరకు చేయడం పోయి శక్తి ఉడిగి నీరుగారిపోతూ ఉన్న తరుణం ఇది. ఇలాంటి పరిస్థితుల్లో అబద్ధాన్ని భుజానేసుకొని మైకులు పెట్టుకొని ప్రచారం చేస్తున్న మూకలు పెరిగిపోతూ ఉన్నాయి. సత్యాన్ని చెప్పే వాళ్ళు భయాందోళనకు గురై గడప దాటని పరిస్థితులు నెలకొంటూనే ఉన్నాయి. ఇది ఇలాగే కొనసాగితే అతి కొద్ది కాలంలోనే మనమందరం జీవోత్సవాల్లా జీవించాల్సి వస్తుంది. అజ్ఞానం విజయం సాధిస్తూనే ఉంది, విజ్ఞానం సిగ్గుపడి తలదించుకునే పరిస్థితి కొనసాగుతూనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు. మన వారసులను తయారు చేస్తూ, మనలాంటి వాళ్ళని గుర్తిస్తూ, మెలకువలు నేర్పిస్తూ, మరిన్ని జాగ్రత్తలను వాళ్ళకు సూచిస్తూ, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, శాంతియుతంగా ప్రజల్ని చైతన్యపరిచేటువంటి వ్యక్తులని తయారు చేసుకోవడమే ఇప్పుడు మనం చేయాల్సిన అతి ముఖ్యమైన పని. అందుకే నేను నాలాంటి భావాజాలం ఉన్నటువంటి పెద్దలని, మిత్రులని, యువతి యువకులని గుర్తించి ఏరుకొని శిక్షణ కార్యక్రమాలు ప్రణాళిక చేస్తున్నాను. ఈ సమాజానికి సమస్యల మీద ప్రజలను చైతన్యపరిచే ఉపన్యాసకులు కావాలి. ఎక్కడో పాఠాలు బోధించే ఉపన్యాసకులో, లేకపోతే తమ సంస్థలోని కింది ఉద్యోగులకు బోధించేవారో, కార్పొరేట్ శక్తులుగా వాళ్ళకి ఆదాయం సమకూర్చే ఉపన్యాసకులో కాకుండా ప్రజలను చైతన్యపరిచే ఉపన్యాసకులు కావాలి. అలాగే పీడనకు, దోపిడికి, అన్యాయానికి గురయ్యే వారిని సమీకరించేటువంటి ఆర్గనైజర్స్ కావాలి. ఈరోజు కులం పేరుతోనో, మతం పేరుతోనో, రాజకీయాల పేరుతోనో, డబ్బు కోసమో, ఇతరులను మోసం చేయడం కోసమో, లేదా కొంతమందికి పేరు కీర్తిని కట్టిస్తూ ఒకరి కింద బానిసలను తయారు చేసే ఆర్గనైజర్స్ ఉన్నారు. అలా కాదు, సమాజ ఆస్తిగా తయారయ్యేటువంటి ఉత్తమ వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులను తయారు చేసుకోవాలి. ఆల్రెడీ తయారైన వాళ్ళని గుర్తిస్తూ, గౌరవిస్తూ, బాధ్యతలను అప్పగిస్తూ, వాళ్ళను సవరిస్తూ, చైతన్యపరుస్తూ అండగా నిలవాల్సినటువంటి ఒక అన్న పాత్ర, ఒక గురువు పాత్ర, లేదా ఒక సలహాదారుడి పాత్ర పోషించాల్సిన తరుణం వచ్చింది. అందుకే ఒకవైపు ఉపన్యాసకులను, అలాగే ఆర్గనైజర్స్ని, ఏ మానసిక, శారీరక, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక ఒత్తిడి ఎదురైనా ఎదుర్కొని నిలబడిగేటువంటి నాయకత్వ పటిమని వాళ్ళకు అందిపుచ్చాల్సిన అవసరం ఉంది. ఒకనాడంటే చేతుల్లోకి చట్టాన్ని తీసుకున్న వారు లేదా డబ్బు అహంకారంతో ప్రజలని పీడించిన వారి చేతుల్లో నాయకత్వం ఉంది. అలా కాదు, విద్యావంతుల చేతిలో, విజ్ఞానవంతుల చేతిలో, సమాజం పట్ల ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే తమ కుటుంబము, ఉద్యోగం చేస్తూనే సమాజంలోని సమస్యల పరిష్కారం కోసం పనిచేసే ఉత్తమమైన మనుషుల చేతిలో నాయకత్వం ఉండాలి. అందుకని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వ్యవస్థాపకుడిగా, మూఢనమ్మకాలు అనే అంశం మీదనే పిహెచ్డి చేసి ఉస్మానియా గడ్డ మీద పిహెచ్డి డాక్టరేట్ తీసుకున్న వ్యక్తిగా, ఒక 25 ఏళ్ల ఉద్యమ జీవితం, 42 ఏళ్ల వయసున్న నేను, నా వయసు అంతకంటే కింది వయసున్న వాళ్ళని ఒక 100 మందిని ఎంపిక చేసుకొని ఈ సంక్రాంతి సెలవుల్లో సెకండ్ సాటర్డే సండే ఎలాగూ సెలవులే, ఆ తర్వాత వచ్చే 5 సెలవుల్లో 2 రోజులు కేటాయించి 4 రోజుల పాటు విజయవాడ కేంద్రంలో ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు రోజు 18 గంటల పాటు ఒక 4 రోజులు పాఠాలు చెప్పి, ప్రయోగాలు చేసి, అనేక రకాల తర్ఫీదులను ఇచ్చి, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రజాస్వామ్యయుతంగా, శాంతియుతంగా బుద్ధుడు, పూలే, పెరియార్, భగత్ సింగ్, అంబేద్కర్ల ఆలోచనల్ని పుణికి పుచ్చుకొని మంచి ఉపన్యాసకులుగా, మంచి ఆర్గనైజర్స్గా, మంచి నాయకులుగా ఎదగడానికి కావాల్సిన వ్యక్తులను, వ్యక్తిత్వాలను నిర్మించడానికి నేను ఒక ప్రయోగం చేయబోతున్నాను. 2024 జనవరి 12, 13, 14, 15 4 రోజుల పాటు విజయవాడలో ఒక 100 మందికి శిక్షణనివ్వాలని నిర్ణయం తీసుకున్నాను. దానికోసం ఒక 5 మంది మంచి అనుభవం ఉన్న రిసోర్స్ పర్సన్స్ని ఎన్నిక చేసుకున్నాను. మరి 100 మందిలో మీరు ఒకరు కావాలనుకుంటున్నారా? తప్పకుండా రండి. ఎవరైతే పాల్గొనాలనుకుంటున్నారో మీరు మీతో పాటు 2 నల్ల చొక్కాలు ఉంటే 2 నల్ల చొక్కాలు, టీ షర్ట్ బ్లాక్ ఉంటే బ్లాకే, ఓన్లీ బ్లాక్ షర్ట్స్ తోటే రండి, వేరే షర్ట్సే అక్కరలేదు. అలాగే పరుచుకోవడానికి ఒక దుప్పటి, కప్పుకోవడానికి ఒక దుప్పటి తెచ్చుకోండి. సబ్బు, పేస్టు, 2-3 జతల బట్టలు తీసుకొని విజయవాడకి రండి. 12వ తేదీ ఉదయం విజయవాడ బస్టాండ్ నుంచి లేదా రైల్వే స్టేషన్ నుంచి మిమ్మల్ని పికప్ చేసుకుంటాం. మళ్ళీ 15వ తేదీ సాయంత్రం మళ్ళీ మిమ్మల్ని రైల్వే స్టేషన్లో దింపెడతాం. రండి, ఒక 100 మంది కావాలి నాకు. ఉపన్యాసకులు, ఆర్గనైజర్స్, లీడర్స్ కావాలి. వాళ్ళు నేర్చుకొని పోయి ఇంట్లో పండడానికో, నేర్చుకొని పోయి మీ మీ వ్యక్తిగత బతుకులు బతకడానికో అయితే రానక్కర్లేదు. నేను ఈ సమాజం కోసం యువ సంఘ సంస్కర్తగా, ఒక సామాజిక కార్యకర్తగా, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ప్రతినిధిగా, Bairi Naresh వారసుడిగా, Bairi Naresh శిష్యుడిగా, ఈ మహానుభావుల వారసుడిగా, మహానుభావుల శిష్యుడిగా నేను మీతో నడుస్తాను. మా ప్రాంతంలో ఉన్న అజ్ఞానాన్ని, అంధకారాన్ని, మూఢత్వాన్ని తొలగించడానికి నా వంతుగా నేను పాటుపడతాను అనే అంకుఠిత దీక్ష కలిగిన వారు మాత్రమే రండి. మనం ఎంతోమంది రేపటి తరాన్ని మార్గనిర్దేశం చేసి, తర్ఫీదు ఇచ్చి, శిక్షణనిచ్చి, మరీ ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఈ విపత్కర పరిస్థితుల్లో, ఈ అసౌకర్యమైన పరిస్థితుల్లో, ఇంత మత ఉన్మాదం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో తగిన జాగ్రత్తలతో మెలకువలు నేర్పించి, అలాగే జ్ఞానాన్ని అందించి గైడ్ చేయాల్సిన బాధ్యత ఎంతో ఉంది. దానిని గుర్తించిన మేము ఈ సంక్రాంతి సెలవుల్లో శిక్షణా తరగతులను ఏర్పాటు చేశాము. ఆ శిక్షణా తరగతులకి సమాజాన్ని చైతన్యం చేసే బాధ్యత ఎత్తుకున్న వాళ్ళకు మాత్రమే ఈ శిక్షణా తరగతులు. ఇక్కడ నేర్చుకొని పోయి నేను ఇంట్లో ఉంటాను అంటే మీ వ్యక్తిగత జ్ఞానం ఒక్కడి సొత్తు కాదు, అది సకల జాతుల సంపద. నైపుణ్యం కూడా నేర్చుకుని నువ్వు నీ ఇంట్లో ఉంటే నువ్వు ద్రోహం చేసినట్టే, మోసం చేసినట్టే. కాబట్టి సమాజాన్ని చైతన్యం చేస్తూ దివిటిలా వెలుగులు పంచే వ్యక్తుల కోసం అన్వేషిస్తున్నాను. ఆ క్రమంలో ఇప్పటి వరకు నేను ఇది స్టేటస్ పెట్టానంతే. నాకు తెలిసిన నాలుగైదు వాట్సాప్ గ్రూపుల్లో పెట్టాను, యూట్యూబ్లో పెట్టలేదు, సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ చేయలేదు. మరి అలా పెట్టిన వెంటనే నాకు కొంతమంది వాళ్ళ పేర్లు ఇచ్చారు. ముఖ్యంగా మహబూబ్ నగర్ నుంచి మల్లేషు, వికారాబాద్ నుంచి బెల్లెం సాయి కిరణ్, నల్గొండ నుంచి ఆంగోతు ప్రియాంక, వనపర్తి నుంచి వరుణాసుర, హైదరాబాద్ నుంచి శ్రీరాములు, మహబూబ్ నగర్ నుంచి జోగు వెంకటేషు, మహబూబ్ నగర్ నుంచి మరొకరు సాయి కుమారు, మంచిర్యాల నుంచి గంగరాజు, విజయవాడ నుంచి లాము హేమంతు, సిద్దిపేట నుంచి బాలకృష్ణ, కరీంనగర్ నుంచి వరికోలు శ్రీనివాసు, హన్మకొండ నుంచి వినయ్, నల్గొండ నుంచి నక్కెల రమేషు, మంచిర్యాల నుంచి గోమాస సందీపు మరియు సుష్మా, కరీంనగర్ నుంచి కల్లపల్లి మోహను, కాకినాడ నుంచి గౌతమి, జూకంటి బాబు యాదాద్రి నుంచి, పండుగ వినయ్ యాదాద్రి నుంచి, జోగులాంబ గద్వాల నుంచి అశోక్ గారు, యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి శ్రీకాంత్ గారు, కృష్ణా జిల్లా నుంచి అంజిబాబు, అంతేకాకుండా నాగర్ కర్నూలు నుంచి పూర్ణకంటి పరశురాములు, భూమిగారి చంద్రశేఖర్ గారు, అలాగే ఏర్పుల పల్లవి రంగారెడ్డి నుంచి, మైసగల్ల గోపాలు మహబూబ్ నగర్ నుంచి, కంటల నవీన్ కుమార్ ఆదిలాబాద్ నుంచి, శంకర్లింగం గారు వరంగల్ నుంచి, ప్రభు గారు తమిళనాడు చెన్నై నుంచి, చందు ఖమ్మం జిల్లా నుంచి, విజయవాడ నుంచి నారాయణ గారు, అలాగే కందికొండ మోహన్ గారు హన్మకొండ నుంచి, చెక్క నగేష్ హైదరాబాద్ నుంచి, పోతుగంటి సంతోష్ కామారెడ్డి నుంచి, ఏలూరు జిల్లా నుంచి నమ్మిల నాగార్జున, గద్వాల నుంచి అశోక్ గారు, అంతేకాకుండా హైదరాబాద్ నుంచి టి సుభాష్ చంద్రబోస్ గారు, సూర్యాపేట నుంచి జిల్లపల్లి సైదులు, నల్గొండ నుంచి జయంత్, ములుగు జిల్లా నుంచి అక్బరు, గుంటూరు నుంచి శ్రీధరు, ములుగు నుంచి అంజయ్య గారు, అలాగే వనపర్తి నుంచి లోకేష్ హైదరాబాద్లో ఉంటాడు, అలాగే మహబూబ్ నగర్ నుంచి పట్నం వెంకటేష్, వనపర్తి జిల్లా నుండి మహమ్మద్ నజీరు, వరంగల్ నుంచి రాజకుమారు, అచ్యుతరాజు సిరిసిల్ల నుంచి, చింతా రామన్న నిజామాబాద్ నుంచి, సంతోష్ ఆదిలాబాద్ నుంచి, సిర్ర భరత్ పశ్చిమ గోదావరి నుంచి, సంతోష్ గారు సంగారెడ్డి నుంచి, తేజావత్ హరిసింగ్ నాయక్ గారు కొత్తగూడెం భద్రాద్రి నుంచి, జి నరేందర్ వికారాబాదు సంగారెడ్డి నుంచి, రాహుల్ అజయ్ గారు, పవన్ కళ్యాణ్ హన్మకొండ నుంచి, కిల్లో రాంబాబు అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి, బిరుదు కిరణ్ కుమార్ నాగర్ కర్నూలు నుంచి, గద్వాల జోగులాంబ నుంచి నాగరాజు గారు, ఒంగోలు నుంచి సుబ్బారావు గారు, నెల్లూరు నుంచి పద్మ గారు, అలాగే మన్నే ప్రశాంత్ మేడ్చల్ జిల్లా నుంచి, శేఖర్ వంకాయల కరీంనగర్ నుంచి, మహబూబాబాద్ నుంచి నాగుల కళ్యాణి, అలాగే బండారు సతీష్ భూపాలపల్లి నుంచి, చిత్రచేడు రాముడు అనంతపురం నుంచి, పవన్ కుమార్ కూడా అనంతపురం నుంచి, బి నరేంద్ర సంగారెడ్డి నుంచి వస్తున్నారు. ఈ 68 మంది కాకుండా నేను ఒక 100 మందిని ఎంపిక చేసుకొని ఇవ్వాలనుకున్నాము. ప్రతి జిల్లా నుంచి కనీసం ముగ్గురు రావాలనుకున్నాము. మరి ఇంకా చాలా జిల్లాల నుంచి కొంతమంది రాలేదు. ఒక జిల్లా నుంచి నలుగురు, ఐదుగురు కూడా వచ్చారు. కాబట్టి మీలో ఎవరికైనా Bairi Naresh ఆధ్వర్యంలో నడిచే ఉపన్యాస శిక్షణ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే నా నంబర్కి ఫోన్ చేసి మీ పేరు రిజిస్టర్ చేసుకోగలరు. 4 రోజులు తప్పనిసరిగా ఉండాలి. ఉపన్యాసము, నాయకత్వ లక్షణాలు, నిర్వహణ నైపుణ్యాలు, మూడు అంశాలపై ఈ శిక్షణ ఉంటుంది. Thank you. మర్చిపోకండి, పేరు నమోదు చేసుకోవడానికి ఫోన్ చేయగలరు. అలాగే 4 రోజుల భోజనం కోసము, అలాగే నిర్వహణ ఖర్చులు, రిసోర్స్ పర్సన్స్ ఖర్చులు, వసతి, హాలు, కుర్చీలు, బోలెడన్ని ఖర్చులు అవుతాయి. మా అంచనా ప్రకారం 100 మందికి 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. 4 రోజులు భోజనానికి, వసతికి, హాలుకు, కుర్చీలకి, కరెంటుకి, అలాగే స్టేషనరీ మెటీరియల్కి, ఆ రిసోర్స్ పర్సన్ ప్రయాణం ఖర్చులకి, లేదా వాళ్ళ టికెట్స్ బుక్ చేయడం, ఇలా ఎన్నో ఎన్నెన్నో ఖర్చులు ఉంటాయి మిత్రులారా. మరి నేను మిమ్మల్ని కోరుతున్నాను, ఈ 100 మంది, ఇంకా ఎక్కువ కూడా అవుతారు, 150 మంది అంచనా వేస్తున్నాము. మీలో ఎవరైనా ఈ కార్యక్రమం విజయవంతం కావాలనుకుంటే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ప్రతి సభ్యుడు, నాయకుడు, శ్రేయోభిలాషి, అలాగే ఈ భావజాలం వెళ్ళడానికి Bairi Naresh సరైన నిర్ణయం తీసుకున్నాడు. ఇలాంటి తనలాంటి వాళ్ళను తయారు చేసే ఈ కార్యక్రమం విజయవంతం కావాలని మీలో ఎవరనుకున్నా మా ఉద్యమానికి ఆర్థిక సహాయం చేయగలరు. సో మీరు పాల్గొనండి, పాల్గొనే వారికి సహాయం చేయండి. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh. ఇంకా 50 నుంచి 100 మందికి నేను అవకాశం కల్పించాలనుకుంటున్నాను. మరి మీ పేరు వెంటనే నమోదు చేసుకొని పాల్గొనండి అని, అలాగే పాల్గొని శిక్షణ పొందిన వారిని ఆయా జిల్లాల్లో ఉన్న ప్రజా సంఘాలు కూడా చక్కగా వారిని, వారి సేవలు ఈ సమాజానికి అందించడానికి ఉపయోగిస్తారని ఆశిస్తూ మీ డాక్టర్ Bairi Naresh.